కలగాలంటే ఖచ్చితంగా మన జాతి కోసం మనకు మందకృష్ణ ఏ నిర్ణయం తీసుకున్నాడో ఆ నిర్ణయానికి మనం కట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసము ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసి అట్లా ఎంపీకి ఇట్లా ఎమ్మెల్యేకి మనం ఓటేయాలి. ఎంపీకి వచ్చేసి తామర పువ్వుకు, కమలం గుర్తుకు కిరణ్ కుమార్ రెడ్డికి, ఎమ్మెల్యేకి వచ్చేసి రాంప్రసాద్ రెడ్డి సైకిల్ గుర్తు, రెండింటికి ఓటేసి మనమే కాదు మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్పి ఓటేయించాలి. అది ఎందుకంటే మందకృష్ణ అన్న ఏ నిర్ణయం తీసుకున్నాడో దానికి మనం కట్టుబడి ఉన్నాం కాబట్టి అన్న తీసుకున్న నిర్ణయానికి మనం అదే ప్రకారం చేయాలి. అది ఓకే సార్, ఓకే.
ప్రతి మనిషి కూడా 2 ఓట్లు వేయాలి. ఒక ఓటు ఎమ్మెల్యేకి, ఒక ఓటు ఎంపీకి. ఎంపీకి వచ్చేసి మనకు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి బీజేపీ తరఫున పువ్వు గుర్తుకు దానికి ఎదురుగా బటన్ నొక్కాలి. అట్లా బీప్ అండ్ సౌండ్ వచ్చితే మనం ఓటు వేసినట్టు 12 మంది. అట్లా ఎంపీకి పువ్వు గుర్తుకు, ఎమ్మెల్యేకి వచ్చేసి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి సైకిల్ గుర్తుకు ఎదురుగా ఓటు వేయాలి. ఈ ప్రతి ఒక్కరూ కూడా 2 ఓట్లు వేయాలి. ఈ మనం ఈ పార్టీలకి ఎందుకు ఓటు వేయాలని మనం మాదిగ దండోరా ద్వారా ఎందుకు వచ్చిన MRPS ద్వారా అంటే, మనం MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఏం చెప్పినాడంటే ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసినాడు. అంటే బీజేపీ, జనసేన, టీడీపీ ఈ 3 పార్టీలకు సపోర్ట్ చేసినాడు. ఆ 3 పార్టీ అలయన్స్కి సపోర్ట్ చేసి ఓట్లు వేయమన్నాడు. ప్రతి ఇంటికి, ప్రతి ఊర్లో ప్రతి ఇంటికి తిరిగి మన మాదిగ వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అందరూ కూడా ఖచ్చితంగా ఈ కూటమికి ఓటేయాలి, ఎన్డీఏ కూటమికి ఓటేయాలి. ఎందుకు ఎన్డీఏ కూటమికి ఓటేయాలి అని చెప్పినాడంటే, మనకు ఎస్సీ వర్గీకరణ కోసము మందకృష్ణ 30 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు. ఆ ఎస్సీ వర్గీకరణ అనేది జరిగితే మన పిల్లల భవిష్యత్తు అంటే ఫ్యూచర్లో అది విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ అన్ని రంగాల్లో కూడా మనకు రిజర్వేషన్ అనేది వస్తుంది. ఆ రిజర్వేషన్ వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. మన పిల్లల భవిష్యత్తు కోసం.